రాబోయే ఇరవై ఐదేళ్లలో హైదరాబాద్లో తాగునీటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జలమండలి అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం నగరానికి సరఫరా అవుతున్న పదిహేను టీఎంసీలకు అదనంగా మరో ఐదు టీఎంసీల సరఫరాకు ఆమోదం తెలిపారు. గోదావరి ఫేజ్ టూలో భాగంగా నగరానికి మల్లన్న సాగర్ నుంచి తాగునీటి తీసుకోవాలని నిర్ణయించారు.
హైదరాబాద్ మహానగరంలో తాగునీటి అవసరాలపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. రెండు వేల యాభై నాటికి పెరుగుతున్న జనాభా అవసరాలకి అనుగుణంగా తాగునీటి ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జలమండలి అధికారులను ఆదేశించారు. జలమండలి బోర్డు చైర్మన్ హోదాలో తొలిసారిగా జలమండలి అధికారులతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం నగరంలో జరుగుతున్న తాగునీటి సరఫరా, డిమాండ్, జలమండలి ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గ్రేటర్ వ్యాప్తంగా తొమ్మిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ల నెట్వర్క్ ద్వారా పదమూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల కనెక్షన్లకు తాగునీటిని సరఫరా చేస్తున్నట్లు అధికారులు సీఎంకు నివేదించారు. మంజీరా, సింగూరు, గోదావరి, కృష్ణా నుంచి నీటి సరఫరా జరుగుతోందని, ప్రస్తుతం గోదావరి ఫేజ్ టూ ద్వారా మరింత నీటిని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి తీసుకొచ్చే ప్రాజెక్టుకు రూపకల్పన జరిగినట్లు సీఎంకు వివరించారు. అయితే ఆ ప్రాజెక్టు కోసం మల్లన్న సాగర్ లేదా కొండపోచమ్మ సాగర్ను నీటి వనరుగా ఎంచుకునే అంశంపై సీఎంతో అధికారులు చర్చించారు. ఏజెన్సీలు ఇచ్చిన నివేదికలు, నీటి లభ్యత, లిఫ్టింగ్ వ్యయాన్ని దృష్టిలో పెట్టుకుని మల్లన్న సాగర్ నుంచే తాగునీటి సరఫరా చేయాలని సీఎం నిర్ణయించారు. గతంలో ప్రతిపాదించిన పదిహేను టీఎంసీలకు బదులు నగర అవసరాల దృష్ట్యా ఇరవై టీఎంసీలు సరఫరా చేసుకునేలా చేసిన మార్పులకు సీఎం ఆమోదం తెలిపారు. సొంత ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను జలమండలి అన్వేషించాలని, అందుకు అనుసరించాల్సిన విధానాలను అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. జలమండలి కొత్తగా చేపట్టే ప్రాజెక్టులకు అవసరమయ్యే నిధులను సమకూర్చుకోవాలని, తక్కువ వడ్డీతో రుణాలు తెచ్చుకునే ప్రత్యామ్నాయాలను ఎంచుకోవాలని నిర్దేశించారు. అందుకు వీలుగా ప్రాజెక్టు డీపీఆర్లు తయారు చేయాలని ఆదేశించారు. నగరంలోని పాత మంజీరా పైప్లైన్లకు ప్రత్యామ్నాయంగా అధునాతన లైన్లు నిర్మించేలా కొత్త ప్రాజెక్టు చేపట్టాలని ఆదేశించారు. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జల్ జీవన్ మిషన్ ద్వారా నిధులు తెచ్చుకునేందుకు వీలుగా డీపీఆర్లు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి జలమండలి అధికారులకు సూచించారు.